G news, ఇది ప్రజా వేదిక.
నమస్తే, నేను స్వప్న, జర్నలిస్ట్. హనంకొండలోని 146 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి సెంటినరీ బాప్టిస్ట్ చర్చ్ ఈరోజు ఇక్కడ ప్రొటెస్ట్ జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు ఇక్కడ ప్రెసిడెంట్ వచ్చేసి విజయ్ స్వరూప్ గారు ఉన్నారు. అలాగే సెక్రటరీ క్రిస్టోఫర్ గారు కూడా ఉన్నారు. వారి మాటలను తెలుసుకుందాం అసలు ఎందుకు ఈ ప్రొటెస్ట్ చేయడానికి గల కారణం ఏంటి అనేది. నమస్తే సార్. సార్ చెప్పండి, అసలు ప్రొటెస్ట్ ఎందుకు చేస్తున్నారు?
ఇక్కడ మిషనరీస్ 150 సంవత్సరాల క్రితం 11 ఎకరాల ల్యాండ్ని ఇక్కడ ప్రొక్యూర్ చేశారండి. ప్రొక్యూర్ చేశారు. అది సేవా కార్యక్రమాలు చేయడానికి వారు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వారే ఏర్పాటు చేసినటువంటి మిషన్ హాస్పిటల్, వారే ఇక్కడ బోర్డింగ్ స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళే అప్పుడు రీచ్ అని అనాథ పిల్లల కొరకు ఒక అనాథ ఆశ్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో 11 ఎకరాల్లో హాస్పిటల్ స్టాఫ్ అయితేనేమి, వారి క్వార్టర్స్ ఇవన్నీ కూడా ఉండినవి. సో హాస్పిటల్ చాలా వైభవంగా నడిచినటువంటి హాస్పిటల్ కొందరి వారు ఫారినర్స్ వెళ్ళిన తర్వాత ఏదైతే ఎస్టీబీసీ, పిఈబీసీ అనే సంస్థలు ఏర్పాటు చేసినారో వారి తరఫున పనిచేసినటువంటి కొందరు ఆ మధ్య దళారులు అయితేనేమి, కబ్జాదారులు అయితేనేమి ఆ ఆస్తులను అమ్ముకోవడానికి ప్రయత్నం చేశారు. ఆ రకంగానే ఆ ప్రయత్నంలోనే హాస్పిటల్ నడుస్తుంటే మనం అమ్మలేము కాబట్టి దాన్ని మూతపడే ఉద్దేశం చేయాలని ఉద్దేశి దాన్ని నడవకుండా చేసినారు హాస్పిటల్ని. చాలా సంవత్సరాలు వైభవంగా నడిచిన హాస్పిటల్ని నడవకుండా చేసినటువంటి పరిస్థితి. దాన్ని చూసిన తర్వాత సెంటినరీ బాప్టిస్ట్ చర్చ్ Hanumakonda పక్కనే మేము ఉన్నాం కాబట్టి ఆ రకంగా చేస్తే పూర్తిగా కబ్జా అవుతుందనే ఆలోచనతోటి దాన్ని 2014 సంవత్సరం నుండి దాన్ని నడిపిస్తున్నాం. మిషనరీస్ ఏదైతే ఉద్దేశంతో పెట్టారో ఆ యొక్క వారు చేసినటువంటి బోర్డింగ్ స్కూల్ కూడా మేము విలియం కేరీ బ్యాప్టిస్ట్ హై స్కూల్గా మార్చి 400 మంది పేద విద్యార్థులకు ఉచితమైనటువంటి ఇంగ్లీష్ మీడియం స్కూల్ని విద్యను అందిస్తూ ఉన్నాం. అదేవిధంగా వారు ఏదైతే రీచ్ ఏర్పాటు చేసి మాకు ఇచ్చినారో ఆ రీచ్ సంస్థను కూడా మేము ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తున్నాం. వారికి ఒక కొత్త బిల్డింగ్ కూడా కన్స్ట్రక్ట్ చేసి వారికి ఆశ్రయాన్ని కట్టిస్తున్నాం. ఆ విధంగా ప్రాపర్టీ అంతా కూడా మిషనరీస్ ఏ ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేసినారో ఆ ఉద్దేశం నెరవేరాలి తప్పితే కబ్జాదారుల హస్తాలకు వెళ్ళకూడదు, ఆక్రమణలు కాకూడదు అనే ఉద్దేశంతో చర్చ్ ఇక్కడ సేవా కార్యక్రమం జరుగుతుంటే ఓ 20 రోజుల క్రితం ఒక ముఠా, దొంగల ముఠా లాంటి కబ్జాదారుల ముఠా ఒకటి వచ్చి మా మీద దౌర్జన్యం చేయడం జరిగింది. ఇదంతా కూడా మా ఆస్తి, మీరెట్లా వస్తారని వారు దౌర్జన్యంగా ఎందుకంటే కబ్జా చేసే ఆలోచనతోటి వారు రావడం జరిగింది. సో ఇది అందరికీ పబ్లిక్ తెలియాలి ఏంటంటే ఈ ప్రాపర్టీ అంతా కూడా క్రైస్తవుల ప్రాపర్టీ, సేవా కార్యక్రమాలు మాత్రమే చేసే ప్రాపర్టీ కాబట్టి ఎవరి కబ్జాదారులు కూడా దీన్ని ఆక్రమణ చేసుకోవద్దనే ఉద్దేశంతో చర్చ్ అంతా కూడా దానిపైన ఖర్చు చేస్తుంది. కోట్ల రూపాయలు చర్చ్కి వచ్చే ఫారెన్ ఫండ్ కాదు, చర్చ్కు వారు ఇస్తున్నటువంటి కానుకల ద్వారా మాత్రమే ఈ సేవా కార్యక్రమాలు జరిపిస్తాం. కాబట్టి వారందరూ కూడా మేమంతా మీ వెంట ఉంటామనే ఉద్దేశంతో ఐకమత్యంతో రావడం జరుగుతుంది.
అయితే ఇక్కడ వచ్చేసి 20 సంవత్సరాల నుంచి కూడా కబ్జా జరుగుతుంది అని చెప్పేసి అని స్థానికంగా వినిపిస్తుంది. మరి ఆ కబ్జా చేసేది ఎవరు అనేది మీకు ఏమైనా తెలిసిందా? వాళ్ళ మీద పొలిటికల్గా కానీ పోలీస్ స్టేషన్లో కానీ లోకల్ అథారిటీస్ కానీ ఏమైనా కంప్లైంట్ చేశారా? వాళ్ళ దగ్గర నుంచి స్పందన ఎలా వచ్చింది అసలు?
క్రైస్తవ ఏతరుడు మండల శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి 1994 నుండి ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అక్కడ మనం చూస్తున్నాం ఇప్పుడు అక్కడ బాప్టిస్ట్ కాంప్లెక్స్ అని ఎకరం ల్యాండ్ వారు ఏం చేసినారంటే కబ్జా చేసి ఆల్రెడీ 11 ఎకరాల్లో ఒక ఎకరాన్ని వారు కబ్జా చేసి బాప్టిస్ట్ కాంప్లెక్స్ అని కట్టడం జరిగింది. దానికి మాలో ఉన్నటువంటి కొంతమంది కూడా వారికి సహకారం చేసినారు. కాబట్టి ఆ రకంగా వారు దాన్ని ఏర్పాటు చేసి మరి కబ్జా చేసి అక్కడ బాప్టిస్ట్ కాంప్లెక్స్ అని కట్టి ఆ రెంట్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళే తీసుకుంటున్నారు. అది క్రైస్తవులు కానీ చర్చ్ కానీ ఎలాంటి సంబంధం లేదు. వారు వ్యక్తిగతంగా వారు అనుభవిస్తున్నారు ఆ ప్రాపర్టీని అంతా కూడా. అలాంటిది ఇంకా ముందు ముందు కూడా చేయాలని 5 ఎకరాలు కూడా నాదే అని ఆ వ్యక్తి అంటున్నాడు. అదేవిధంగా ఆర్ జాన్సన్ అనే వ్యక్తి 2.5 ఎకరాలు నేను కబ్జా అక్కడ కావల్లో నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నానని మాకు చెప్తా ఉన్నాడు. సో ఇవన్నీ కూడా 2000 సంవత్సరం తర్వాత చెల్లవు అని ఏది జరిగినా కూడా 200 CS 124/94 అనే ఆ కోర్టు, ఆ మద్రాసు హైకోర్టు ద్వారా తీర్పు వెలువడింది. అది దాని ప్రకారం ఏంటంటే 25/7/2000 సంవత్సరం తర్వాత ఏది రిజిస్టర్ చేసినా కూడా అది చెల్లదు అని చెప్పేసి కోర్టు ఆధారాలు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి అవేవి కూడా ఇప్పుడు చెల్లవు. వారు ఆర్ జాన్సన్ కానీ మండల శ్రీనివాస్ రెడ్డి కానీ వారు చేసే ఏ ప్రయత్నాలు కూడా సఫలం కావు. వాటిని ఇంకా మేము ఖండిస్తూ ఉన్నాం.
అంటే ఈ కబ్జాలు అనేది ప్రధానంగా ప్రైవేట్ వ్యక్తులు చేస్తున్నారా, లేదంటే కొంతమంది శక్తులు అంటే కొంత రాజకీయ పార్టీలో ఉన్న వాళ్ళే వెనకాల ఉన్నారు అని చెప్పేసి అని స్థానికంగా కొంతమంది మాట్లాడుకుంటున్నారు. దాని మీద మీ స్పందన ఏంటి?
రాజకీయ నాయకులు ఎవరు కూడా దీనికి లేరని నేను అనుకుంటే ఉన్నారని నేను అనుకోవట్లేదు. ఇది కేవలం ఏంటంటే భూ పెత్తందారులు, భూస్వాములు, ఇది ఏదంటే రియల్ ఎస్టేట్ వ్యాపారులు, నా మిషన్ వాళ్ళు మాత్రమే దీనికి ఉన్నారు. రాజకీయ నాయకులు, ప్రస్తుత రాజకీయ నాయకులు దాన్ని ఖండిస్తూ ఉన్నారు, మా పక్షాన ఉన్నారు. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు నాయిని రాజేంద్ర రెడ్డి గారు మాకు పూర్తి సహకారం ఇస్తున్నారు. ఇది నేను ఇంతవరకు ఖచ్చితంగా దీన్ని కాపాడుతానని వారు పూర్తి సహకారాన్ని మాకు ఇస్తున్నారు. వారి ప్రయత్నం ఏది కూడా లేదు. వారు మా పక్షాన ఉండి మాకు సహాయం చేస్తున్నారు.
అసలు దేవాలయకు సంబంధించిందైనా చర్చిలకు సంబంధించిందైనా ఏ భూములైనా కూడా కబ్జాలకు అనేది గురి అవ్వకూడదు అసలు. మరి ఈ విషయాన్ని అంటే ప్రజలు ఎవరు కూడా ఇలా కబ్జాలు చేయొద్దు అని చెప్పేసి అని ప్రజలకు కానీ పొలిటీషియన్స్ కానీ ప్రభుత్వానికి కానీ ఏ విధంగా తీసుకెళ్తే మీకు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నారు సార్?
ఇది లీగల్గానే దీన్ని తీసుకుపోతున్నాం మేడం. ఇప్పటి వరకు సిసిఎల్ఏకి కూడా దీన్ని మేము లెటర్ పెట్టాము.
ఓకే,
అది ప్రాసెస్లో ఉంది త్రూ మండల్ ఎంఆర్ఓ అండ్ డిఆర్ఓ తరఫు నుంచి.
అంటే మిషనరీకి సంబంధించింది అయితే కంప్లీట్ ఇదంతా ట్రస్ట్ ద్వారా నడుస్తుంది కదా, సో ఎందుకు కబ్జాలకు గురవుతున్నాయి అసలు?
అంతే అంతే నడవాలి. ఎందుకు అనంటే ఈ మెయిన్ హెడ్ ఏదైతే ఉందో ప్రాపర్టీ అసోసియేషన్ ఆఫ్ బాప్టిస్ట్ చర్చెస్లో, దానికి ఒక స్థిరమైనటువంటి విజన్ లేదు.
ఓకే
విజన్ అంటే సర్వీస్ చేయాలా ప్రజలకు అనే విజన్ లేదు. వాళ్ళకు ఉన్నది ఏంది అని అంటే అమ్మాల.
ఓకే.
కాబట్టి ఇది మేము ఎందుకు వద్దు అంటున్నాము అని అంటే, ఏ లోకల్ చర్చ్ ఏదైతే స్ట్రాంగ్గా ఉందో, నడపగలుగుతుందో వాళ్ళకి ఇవ్వండి, మేము వాళ్ళని అడుగుతాం, ఇది అమ్ముడు పోదు అప్పుడు.
Okay. Okay.
అట్లనే ఇప్పుడు మీరు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళినా 200 సంవత్సరాల చర్చ ఇయర్స్ ఓల్డ్ చర్చెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇది 1836లో స్టార్ట్ అయింది ఈ మిషన్.
Okay.
So Nellore నుంచి, ఒంగోలు నుంచి చూసుకొని వస్తే దాదాపు 180 190 ఇయర్స్ ఓల్డ్ చర్చెస్ ఉన్నాయి.
Okay.
వాళ్ళకి ఇవ్వండి, ఎందుకంటే ఇప్పుడు మా చర్చ్ ఉంది, మా చర్చ్ లాంటి చర్చెస్ అవి చర్చెస్ వాళ్ళకి ఇస్తే ఈ మిషన్స్ నడుస్తాయి.
Okay. సో ఇందాక ప్రధానంగా ఒక పాస్టర్ కూడా ఆరోపణ చేశారు, మా దాంట్లోనే కొంతమంది ఉన్నారు అని చెప్పండి.
అవును, అది కరెక్టే, అదే కరెక్టే మేడం.
దాని మీద మీరు ఓకే.
అంటే ఇప్పుడు నేను ఒకటి చెప్పినాను, ఫిజికల్గా హనంకొండ ప్రాపర్టీ కావాలో అమ్మితే మాకు ఎట్లా తెలుస్తుంది?
ఓకే.
ఇక్కడున్న వాళ్ళే వీళ్ళకి ఏదో సపోర్ట్ ఇస్తే వీళ్ళు అక్కడికి పోయి కావాలో రిజిస్ట్రేషన్ చేసుకొని వచ్చారు, మాకు ఎట్లా తెలుస్తుంది?
ఓకే.
తెలియదు. మాకు తెలిసేంత లోపుగా ఈ ప్రాబ్లమ్స్ అన్ని క్రియేట్ అవుతున్నాయి. కానీ చర్చ్ మేము ఖచ్చితంగా ఆపడానికి ప్రయత్నం చేసినాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 31st నాడు స్టే ఇచ్చిండు దీని మీద శ్రీనివాస్ రెడ్డి.
Okay.
అంటే మీరు అనుకోవచ్చు 5 acres అంటే ఎక్కడ అనుకోవచ్చు, మా గోడ ఉంది కదా, ఆ గోడ నుంచి ఆ బిల్డింగ్ దాకా లోపలికి 3 ఎకరాలు.
Okay. Okay.
వెనకాల 3 ఎకరాలు.
Okay.
సో ఈ 5 acresని మొన్న 31st నాడు ఏపీ హైకోర్టులో జడ్జి గారు దీన్ని స్టే చేశారు. నెక్స్ట్ మంత్ ఉంది దీని, ఇది ఇక జరగదు. ఆయనకు అసలు యాక్చువల్గా ఎగ్జిక్యూటివ్ పిటిషన్ ఇచ్చేశారు ఎక్కడ, నెల్లూరు కోర్టులో, దాన్ని ఆపినాం.
Okay. Okay.
సో ఇప్పుడు మా ఉద్దేశం ఏంటంటే మెయిన్ లైన్ చర్చెస్ ఏవైతున్నాయో, పెద్ద చర్చెస్ ఏవైతున్నాయో, ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయగలిగిన చర్చెస్ ఏవైతున్నాయో, ఇటువంటి సంస్థలకు ఇది అప్పచెప్తే ఇవి నడుస్తాయి.
Okay.
కానీ మేము ఓనర్షిప్ మేము అనట్లేదు మేడం, ఇది ట్రస్ట్ ప్రాపర్.
Okay.
వక్ఫ్ బోర్డుకి ఎట్లయితుందో ఓనర్స్ ఎవరు ఉండరు, దేవాదాయ శాఖకు ఎవరు ఓనర్స్ ఉండరు, ఇది కూడా ట్రస్ట్ ప్రాపర్.
అవును. ఓకే.
ట్రస్ట్ వాళ్ళే దీన్ని డీల్ చేయాలి. ట్రస్ట్ కూడా ఆ హెడ్షిప్ సరిగా లేదు.
ఓకే.
సో దాంతోనే మాకు ఇవన్నీ ఇబ్బందులు. ఎవరైనా ఇక్కడి నుంచి పోయి
సో అలాంటి సమస్యల్ని ఎలా సాల్వ్ చేస్తారు?
లీగల్గానే సాల్వ్ చేస్తాం.
లీగల్గానే.
మేము చర్చ్ కాబట్టి ప్రార్థన ద్వారా సాల్వ్ చేస్తున్నాం.
ఓకే.
లీగల్గా మేము అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం,
ఒక పీస్ఫుల్ వే.
ఓకే.
కంపల్సరీ చేస్తున్నాం. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా మాకు సపోర్ట్ చేస్తుంది.
ఓకే.
మీరు మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు లోకల్గా ఉన్న పొలిటీషియన్స్ కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. కానీ దీనికి శాశ్వత పరిష్కారం మాత్రం లీగల్గానే జరగాల, కోర్టు ద్వారానే జరగాల.
ఓకే. దీని ద్వారా ప్రజలకి మీరు ఇచ్చేటువంటి సందేశం ఏంటి?
దాన్ని ఇవి ప్రొటెక్ట్ కావాలా, ప్రజలకు సర్వీస్ కావాలి.
Okay. Okay.
ఇవి బ్యాప్టిస్ట్ చర్చెస్ వాళ్ళే కాదు, ఇవి ప్రజలందరి కోసం ఉపయోగపడేటటువంటి చారిటబుల్ ఇన్స్టిట్యూషన్.
Okay. Okay.
హాస్పిటల్కి క్రైస్తవుడే రాడు కదా మేడం, అందరూ వస్తారు.
Okay.
కాబట్టి వాళ్ళకు ట్రీట్మెంట్ ఇచ్చేది అది మేము చేయవలసిన పని. ఎందుకంటే మాకు బైబిల్ నేర్పించేది అది, Charity అనేది, లవ్ అనేది నేర్పాలి, అది చేస్తున్నాం.
Okay.
కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము పని చేస్తున్నాం. సరే, ఇటువంటి ఎన్ని ఉన్నా కూడా తట్టుకోవడానికి రెడీగా ఉన్నాం.
మా మీద ఇప్పుడు థ్రెట్ ఉంది మా కమిటీ మీద, పర్వాలేదు ఉండని.
ఓకే.
ఎందుకు అంటే ఫ్యూచర్ జనరేషన్కి ఏం
సో ఇప్పుడు మీరు అన్నారు గోడ కూల్చడానికి అప్పుడు కూడా అంటే నైట్లో కొంతమంది మీరు ఎవరైతే చర్చికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయని చెప్పేసి అని అంటున్నారు.
అవును మేడం,
వాళ్ళ మీద కేసులు ఏమైనా ఫైల్ అయ్యాయా? ఎవరు అని తెలిసిందా?
అయినా మేడం మా పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ అయింది. ఏమైంది అంటే వాళ్ళే వచ్చి కాంప్రమైజ్ అయ్యారు.
ఓకే.
వాళ్ళే వచ్చి మేము విత్డ్రా చేసుకుంటాం, మేము పోము అన్నందుకు వాళ్ళు కేసు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలే.
ఓకే.
మన నగేష్ కూడా మా ఎంబడి ఉన్నాడు అప్పుడు.
ఓకే.
అది ఆయన రాసిన దాంట్లో కూడా మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళినాం. పోలీస్ స్టేషన్కి పోయినాక వాళ్ళు పిలిచి చెప్పారు. వాళ్ళు ఒకటే మాట చెప్పారు, మద్రాస్ హైకోర్టులో CS 124 ప్రకారం ఎవరిది చెల్లనేరదు.
ఓకే.
వాళ్ళు వాళ్ళ కౌన్సిల్ ఉంటాడు కమిషనరేట్ల, ఆయన దగ్గర నుంచి ఒపీనియన్ తెప్పించుకొని ఒకటే పాయింట్ చెప్పిండి, ఎవరు కూడా అక్కడికి వెళ్ళకూడదు.
సో మీరు ఇప్పుడు అన్నారు ఎఫ్ఐఆర్ అవ్వదు అని చెప్పేసి. ఆల్రెడీ మీది ఆస్తి నష్టం అనేది జరిగింది, గోడ కూల్చడం అయితే ఏంటి, అంటే మనిషిని దాడి చేయడం అయితే ఏంటి, ఇలాంటివన్నీ జరిగినప్పుడు సో ఎఫ్ఐఆర్ అనేది చేయకపోతే తర్వాత ఫ్యూచర్లో చెయ్యరన్న నమ్మకం ఏంటి?
అవును మేడం, కష్టమే మేడం అది. కానీ CS 124 మాత్రం మాకు చాలా ఇంపార్టెంట్ ఆర్మ్ ఇప్పుడు.
ఓకే.
ఎందుకంటే దాని ప్రకారం మీరు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు ఎక్కడికి పోయినా అది ఒకటి చూపిస్తే దాంట్లో రాసింది ఏంది అని అంటే ఎవరు అమ్మడానికి లేదు, కొనడానికి లేదు, ఓన్లీ ఫర్ చారిటబుల్ ఇన్స్టిట్యూషన్స్ పనిచేయాలి, అవి ఉపయోగించాలి.
ఓకే. కొనడానికి లేదు. ఓకే. సో మీకు వచ్చే తరానికి. Okay.
ఇక్కడ లోకల్ పోలీస్ వాళ్ళు ఏం చేసిందంటే వాళ్ళ రామానుజరెడ్డి గారు ఇక్కడ ఒపీనియన్ ఇవ్వాలి, ఎవరు మన Legal opinion police వాళ్ళకు.
Legal opinion.
Okay.
ఆయన ఏమి ఇచ్చాడంటే CS 124 ప్రకారం అమ్మడానికి లేదు, Are జాన్సన్కి సంబంధం లేదు, లేకుంటే శ్రీనివాసరెడ్డికి సంబంధం లేదు.
Okay.
ఎందుకంటే కోర్టులో వీళ్ళు డిఫెండెంట్స్, వీళ్ళు Srinivasa Reddy 78th defendant, Manda Surender Babu is 43rd defendant.
Okay.
వీళ్ళు డిఫెండెంట్స్, వీళ్ళు ఓడిపోయిన వాళ్ళు, వీళ్ళు వచ్చి మళ్ళీ మా మీద చేయడానికి వీలు లేదని వాళ్ళు ఒపీనియన్ ఇచ్చిండ్రు. ఒపీనియన్ ఇచ్చినప్పటి నుంచి సిఐ గారు ఒకటే మాట, మీరు అక్కడికి వెళ్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తా, మీ మీద ఎఫ్ఐఆర్ బుక్ చేస్తా అని చెప్పడం జరిగింది. దానికి మాకు మా లోకల్ ఎమ్మెల్యే గారు చాలా సపోర్ట్ ఉన్నారు. ఎందుకు ఉన్నారు అని అంటే ఇక్కడ మా జనరేషన్ కంటే ముందు మా జనరేషన్ అందరిలో పుట్టిన వాళ్ళే మేడం, కాబట్టి వాళ్ళకు ఆ బిలాంగింగ్నెస్ ఉంది.
ఆయన కూడా ఇంట్లో
Okay.
So దాన్ని దృష్టిలో పెట్టుకొని we are very confident.
చివరిగా మీరు ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటి సార్?
చివరిగా కోరుకునేది ఏంటంటే మేడం, ఇది దీనికి ఒక పరిష్కారం అసెంబ్లీలో ఇవ్వాల,
ఓకే.
మా లెవెల్లో జరగదు. ఇంత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు క్రిస్టియన్ ప్రాపర్టీస్కి ఒక అసెంబ్లీ కమిటీ వేశారు.
ఓకే.
2 సార్లు వచ్చిండ్రు వాళ్ళు ఇక్కడికి,
హౌస్ కమిటీ చేశాం.
సభా సంఘం అంటారు వాళ్ళు. వాళ్ళు వచ్చి దీన్ని మళ్ళీ ఒకసారి చెక్ చేసి Mission Properties ఏవైతే ఐడెంటిఫై చేసి వాటికి ఒక లీగల్గా అసెంబ్లీలో ఒక లీగల్గా ఒక రూల్ రెగ్యులేషన్ తెస్తే ఇవి ఆగుతాయి.
అమ్మడానికి వీల్లేదు. ఇప్పుడు వీళ్ళు ఇమీడియట్గా సబ్ రిజిస్టర్ ఆఫీస్కి ఫోన్ చేసి చెప్తారు ఏమని, రిజిస్టర్ చేయకూడదు, ఎందుకు, ఇది మిషన్ ల్యాండ్ కాబట్టి. దానికి ఒక లెజిస్లేషన్ కావాలా. రాజశేఖర రెడ్డి గారు ప్రయత్నం చేసిన కానీ అది సక్సెస్ కాలేదు కొన్ని కొన్ని శక్తుల కారణం చేత. కానీ ఇప్పుడు అవ్వడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఎమ్మెల్యే గారితో కూడా ఈ విషయం మేము మాట్లాడినప్పుడు ఆయన కూడా వారి దృష్టికి తీసుకువెళ్తాను. ఇటువంటి అన్ని ప్రొటెక్ట్ మేడం, ఇది ఓన్లీ మా ప్రాపర్టీ కాదు. నేను మీకు ఎగ్జాంపుల్స్ చెప్పిన, జనగాంలో 40 ఎకరాలు, మీరు హైదరాబాద్ రూట్లో వెనక ప్రెస్టన్ ఇన్స్టిట్యూట్ అని ఉంటుంది, అది ఆ ప్రాపర్టీ 40 ఎకరాలు అమ్మేసారు.
Okay okay okay
ఇష్టం ఎవ్వరి ఇష్టం అనేది వాళ్ళే.
okay
ఇది అసెంబ్లీ ద్వారా వచ్చేటటువంటి లెజిస్లేషన్ ఏదైతే ఉంటుందో అది వీటిని ప్రొటెక్ట్ చేస్తుంది.
thank you sir, thank you.
అందాక ఇక కొట్లాడాల్సిందే మేము.
So ఇది వీళ్ళు చెప్తున్న విషయం. మన చర్చికి సంబంధించినటువంటి ప్రెసిడెంట్ కానీ, సెక్రటరీ కానీ, విజయ్ స్వరూప్ సార్ కానీ, అటు చూస్తే క్రిస్టోఫర్ కానీ, చర్చికి సంబంధించినటువంటి భూములే కాదు, ఏ దేవాలయానికి కానీ దేనికి సంబంధించిన భూములైనా కూడా ఏవి కూడా దాడులు కానీ భూమి కబ్జా కానీ జరగొద్దు అని చెప్పేసి అని కోరుకుంటున్నారు. మరి ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూద్దాం. చూస్తూనే ఉండండి G NEWS GANGA PRAVAHAM.
న్యాయం వైపు నిలబడే గలం GANGA PRAVAHAM. For latest updates subscribe to G News. ఇది ప్రజా వేదిక.